పేపర్గా రాసిచ్చారు తప్ప ఎటువంటి నోటీస్ ఇవ్వలేదు. ఆ నోటీసు ఇవ్వకుండా నేను కట్టడానికి ఏంటంటే ఇట్లాగే నాతో పాటు మా అమ్మ లాంటి వాళ్ళు దాదాపుగా రివిజన్ పిటిషన్లు వెయ్యిన్ని ఆరు రివిజన్ పిటిషన్లు పెట్టారు కడప నగరపాలక సంస్థ. వీళ్ళందరూ కూడా మాకు ప్లాన్లు ఉన్నాయి, అయినా కూడా మీరు పన్నులు పెంచి వేసినారని చెప్పేసి దీని మీద వాళ్ళు ఇంతవరకు కూడా మీ ప్లా పరిష్కరించి ఇంత కట్టాలి అని చెప్పేసి నోటీస్ ఇవ్వలేదు. నేను ప్రజలందరి తరపున కూడా నేను ఇప్పుడు కూడా నేను విజ్ఞప్తి చేస్తే కమిషనర్ కానీ వాళ్ళకు కూడా ఎవరైతే మీరు రివిజన్ పిటిషన్ వేసింటారో నాతో పాటు వాళ్ళందరికీ కూడా మీరు ఇది మీరు ఏ ఏ హేతుబద్ధంగా వేశారో దానికి సంబంధించిన ఫైనల్ నోటీస్ ఇస్తే ఖచ్చితంగా చెల్లిస్తారు. లేదా దాంట్లో తప్పప్పులు ఉంటే కనుక యాజ్ యాజ్ ఏ మన పౌరులకు ఉన్న హక్కుల ప్రకారము దాని ప్రకారం వాళ్ళు కోర్టుకు వేయడమో, కొంతమంది కోర్టుకు కూడా వేయడం జరిగింది. ఇదే కోర్టులో దాదాపుగా నూట పన్నెండు పిటిషన్లు వేసి వేయడం జరిగింది. అట్లా నేను చెప్పేది ఏంటంటే ఏదో వ్యక్తిగతంగా మనిషిని డ్యామేజ్ చేయాలా, మా అమ్మ పేరుతో ఉన్న ఇంటికి ఇంటికి ఫోటో వేసి వాళ్ళు వేయడం అనేది వాళ్ళకి నిజంగా వాళ్ళ టైం వేస్ట్ చర్యలు తీసుకుంటున్నారు. ఏదన్నా దాంట్లో వేసే కార్యక్రమం ఉంటే నేను చేసిన ఏదన్నా ఇప్పుడు మూడు సం మూడు టర్మ్లో నేను కార్పొరేటర్గా ఉన్నా, ఎప్పుడు కూడా ప్రజా సమస్యల మీద మాట్లాడా తప్ప ఎప్పుడు కూడా వ్యక్తిగత దాని మీద చేసే పరిస్థితి లేదు. నేను ఈరోజు మేయర్గా కూర్చున్న వెంటనే వాళ్ళ యొక్క మనసులో ఉన్న ఆక్రోశాన్ని ఒక సామాన్య కార్యకర్త ఈరోజు మేయర్ పీఠంలో కూర్చున్నాడని వాళ్ళు తట్టుకోలేక నా మీద వ్యక్తిగత కక్షతో ఇది చేయడం జరిగిందని చెప్పేసి పత్రికా సోదరులందరికీ నేను తెలియజేస్తున్నాను, ప్రజలకు కూడా విజ్ఞప్తి చేస్తున్నాను.
నెంబర్ ఇస్తాను నీకు, నేను అన్నీ చెప్పింది మళ్ళీ చేస్తా. సరే సరే.
నేను ఇప్పుడు కూడా ఆ పన్ను క్లియర్ చేసేయాలంటే ప్రజల తరపున నేను పోటా పోరాటం చేస్తున్నా. వాళ్ళందరికీ కూడా మీరు పన్నులు ఎంత హేతుబద్ధంగా తగ్గించగలిగితే పన్నులు చెల్లించే కార్యక్రమం చేయాలని చెప్పేసి నేను తెలియజేసుకుంటున్నాను. ఈ పెండింగ్ ఇంకా పబ్లిక్ నుంచి ఆర్పీలు వచ్చినాయి, దాంట్లో కొన్నే పరిష్కరించారు. నేను గతంలో యాజ్ ఎ కార్పొరేటర్ ఉన్న ఇన్ఫర్మేషన్ యాక్ట్ ప్రకారం పెట్టి తెప్పించుకునింది ఇవన్నీ కూడా వాళ్ళకి అధికారులు ఇవ్వాల. వాళ్ళందరికీ కూడా నేను చెప్పేది ఒకటే, ప్రజల మీద విపరీతమైన పన్నులు పత్రికల్లో కూడా అన్ని దాంట్లో వచ్చింది. ఒక్కొక్క ఇంటికి వెయ్యి వచ్చేది, పదివేలు ఇరవై వేలు అలా వచ్చాయి. అలా కాదు, సహేతుబద్ధంగా కానీ వాళ్ళు నిజంగా పైన వేసింటే ఆ ఫ్లోర్కు ఎన్హాన్స్ చేసి పెంచండి. దాని మీదనే నా పోరాటం అప్పుడు చేస్తున్నా. యాజ్ ఏ మేయర్గా ఇప్పుడు కూడా ఖచ్చితంగా నెక్స్ట్ రేపో మొన్నాడో రివ్యూ మీటింగ్ పెట్టి కమిషనర్, అడిషనల్ కమిషనర్ అందరిని పిలిపించి ఏవైతే ఉన్నాయో వాటన్నింటి కూడా రెక్టిఫై చేయాల్సిందిగా వాళ్ళందరికీ కూడా నేను తెలియజేసే కార్యక్రమం.
ఏడీపీ అనేది వైసీపీ గవర్నమెంట్లోనే స్టార్ట్ చేసినారు. ఇప్పుడు దాని మీద ఏమైనా రివ్యూ చేసి సమీక్ష చేసి దానికి ఏమైనా సవరణలు, ఆ, మార్పులు చేర్పులు ఏమైనా చేసే అవకాశం ఉందా అధికారులు?
ఏడీపీ సర్వే మీద మేము గతంలోనే ఇన్ఫర్మేషన్ అంటే ఏడీపీ సర్వే స్టాప్ చేసినామని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. బట్ కానీ పన్నులు అయితే పెంచే పెంచేసి వాళ్ళందరికీ డిమాండ్ నోటీసులు ఇవ్వడం జరిగింది. దాని మీద మేము కార్పొరేటర్గా ఉన్నప్పుడే కార్పొరేటర్లు అందరం కూడా ఇప్పుడు మా సోదరులు పోయిన వాళ్ళు మేము అందరం కూడా ఇబ్బంది పెట్టద్దండి అనే ఒకే ఒక నినాదంతో మేము ఉన్నాం తప్ప ఉన్నాము. దాన్ని మళ్ళా ఒకసారి యాజ్ ఎ మేయర్.
కార్యక్రమం చేస్తాం.
అంటే పాలకవర్గము, ఈ వైసీపీ పాలకవర్గం మీ సభ్యుల తీర్ము లేకుండానే అధికారులు ఉంటారని ఉంటారా?
మేము తీర్మాన కాపీ కూడా మీకు క్లియర్గా తీర్మానం మేము డిస్కస్ వరకు మీరు పన్నులు సరే అని చెప్పిన తర్వాత ఇప్పుడు వరకు సంవత్సరం నుంచి మీటింగులు జరగాల. ఆ జనరల్ బాడీలో తీర్మాన కాపీ ఉంది. ఆ జనరల్ బాడీలో అందరూ కార్పొరేటర్లు ఏకవాక్య తీర్మానం చేశారు. ఆ మీటింగ్లో ఎమ్మెల్యే గారు కూడా ఉన్నారు. ఎమ్మెల్యే గారు కూడా ఇట్లా వేయడం తప్పు, దీన్ని మళ్ళా సహేతుబద్ధం చేయండి అని చెప్పేసి కూడా ఆ రోజు మీటింగ్లో చెప్పడం.
రద్దు చేస్తారు.
తప్పకుండా దాని మీద ఏం చేస్తుందో, ఆ తీర్మానాన్ని వీళ్ళు ఎంతవరకు పెంచినట్టు ఎంత తగ్గించారో వాటన్నిటి మీద రివ్యూ చేసే కార్యక్రమం చేస్తాం.
దానికి మీ మీద వాస్తవం అంటే అవాస్తవము, కుట్రపూరితంగా మీ మీద వివక్షతను జలసితోనే వేసినారంటారు.
అంతే, వ్యక్తిగత కక్షలు అంతే. ఎవరికి ఏదో ఒక సామాన్య కార్యకర్త మేయర్ అయినాడని చెప్పి ఒక మనసులో ఉన్న ఆక్రోశాన్ని చేసుకోవడం, ఏదో ఏదో బురద చల్లాలని బురద చల్లారు.
లీగల్గా ఏమైనా
అంటే వైసీపీ వైసీపీ
దాని మీద
వెళ్తారన్నా?
వాళ్ళు వేసింటారా, టీడీపీ
లీగల్గా ఏమైనా వెళ్తారా? లీగల్గా వెళ్తారా?
ఖచ్చితంగా మా బీసీ సంఘాలు వాళ్ళు వీళ్ళు ఖచ్చితంగా కంప్లైంట్స్ పెడతారు. అది ఎవరేశారో ఏమో ఇంతవరకు తెలియదు మనకు. దాని మీద కంప్లైంట్ అయితే కంప్లైంట్ రైజ్ చేస్తాం దాని తప్ప.
అన్నా ఏ పార్టీ వాళ్ళు వేసింటారు అనుకుంటున్నారు?
నా మీద అయితే పార్టీ వాళ్ళు ఎవరు ఉండదు, నాకు తెలిసి వ్యక్తిగతంగా ఎవరైనా వేసింటారు అనుకుంటా. ఎందుకంటే నేను నిన్ననే మేయర్ అయినా, ఏ పార్టీ వాళ్ళకు నా మీద ఆక్రోశం ఉండదు. మా పార్టీలో నన్ను ఏకగ్రీవంగా మేయర్గా ఎన్నుకున్నారు.
అంటే ప్రజలు కూడా మీ మీద ఏమి ఉండదు అంటే వైసీపీ.
ఎవరో వ్యక్తిగతంగా నా నా వ్యక్తిగతమైన దాని మీద వేసింటారు తప్పనించి ఎవరు వేసింటారని నేను అనుకుంటున్నా పార్టీ తప్ప.
ఇట్లాంటి వాటి మీద మీరు ఏమైనా టౌన్ ప్లానింగ్ వాళ్ళకు గైడ్ లైన్స్ ఇస్తారా, సూచనలు?
టౌన్ ప్లానింగ్ వాళ్ళకు నేను పొద్దున్నే చెప్పడం జరిగింది, ఎవరైనా జనరల్గా ఇదే కాదు, ఏ ఫ్లెక్సీ ఏ ఫ్లెక్సీ వేసినా కూడా ఖచ్చితంగా నగరపాలక సంస్థ యొక్క ఆమోదం తీసుకుని దానికి మనకు కట్టిన ఇక్కడ ఫీజులు ఉంటాయి, ఆ ఫీజులు చెల్లించి దాని ప్రకారమే చేయాలి అని చెప్పేసి నేనే తీర్మానం చేశాను జనరల్ బాడీలో.
అంటే మీ మీద వేసినారని కాదు, జనరల్గా ఇట్లాంటివి ఫ్లెక్సీల మీద.
ఒకవేళ ఏమన్నా పొలిటికల్ పార్టీస్ ఏమన్నా ఉంటే కనుక త్రీ డేస్ మాత్రమే వాళ్ళకు ఇవ్వండి అని చెప్పి జనరల్ బాడీలో తీర్మానం చేసాం మనం. కానీ అది సరిగ్గా అమలు జరిగే పరిస్థితి లేదు ఈ కార్పొరేషన్లో. ఖచ్చితంగా మళ్ళీ టౌన్ ప్లానింగ్ అధికారులను ఒకసారి పిలిపిస్తా, వాళ్ళందరికీ కూడా ఏదైతే మేము తీర్మానం చేసామో దాని ప్రకారం మీరు చేయండి అని చెప్పేసి వాళ్ళకి ఆదేశించడం జరుగుతుంది.
అంటే గత కొంతకాలంగా ఈ సాంప్రదాయం కొనసాగుతూ ఉంది కదా, మరి ఎందుకు కట్టడి చేయలేకపోతున్నారు? అంతకుముందు గతంలో మేయర్ పైన కూడా ఇదే తరహాలో ఫ్లెక్సీ చేశారు, జగన్మోహన్ రెడ్డి పైన ఇదే తరహాలో ఫ్లెక్సీ చేశారు. ఏంటంటే అంటే అధికారుల లోపమా ఇది?
ఖచ్చితంగా అధికారులు, ఎందుకంటే ఇది ఊరికే వై వైషమ్యాలు పెంచి పోషించేదే. ఆ ఫ్లెక్సీ వేయడం వల్ల ఎవరి వాళ్ళను వ్యక్తిగత ఎవరికైనా నేను చెప్పేది అది ఈ పార్టీ ఆ పార్టీ అనేది ఎవరు కూడా వ్యక్తిగతంగా విమర్శించింది. పార్టీ పరంగా యాజ్ ఎ బేస్ మీరు పార్టీ బేస్ చేసుకోండి తప్ప ఈ విధంగా ఒకరిని అది కూడా ఏది పేరు లేకుండా ఊరు లేకుండా వేయడము ఖచ్చితంగా కార్పొరేషన్ అధికారులకు ఒకటే ఈరోజు తెలియజేస్తున్నా, పేరు ఊరు లేకుండా ఎవరైతే ప్రింటింగ్ చేస్తారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకోవాలని చెప్పేసి టౌన్ ప్లానింగ్ అధికారులు చెప్తాం. ఎందుకంటే మనం ఏదైనా వాక్ స్వాతంత్రం ఉంది, మనం చేయాల్సిన ఆరోపణలు పేరుతో వేయండి, వ్యక్తిగతంగా లేకుండా మీరు ఒక ఏం చేయాలనుకుంటే చేయండి.
ఇప్పుడు ఇప్పుడు పన్ను ఎగరగొట్టినారనేది ఫ్లెక్సీ సారాంశం వేసింది. మరి ఎవరు వేసింది? అన్నోన్ పర్సన్ వేసినారు. మీరు మీరు ఆర్పీలు పెట్టుకున్నాము, మీ వాదన మీరు వినిపించినారు. ఇప్పుడు నిజంగా పన్ను ఎగరగొట్టిన వాళ్ళు ఈ స్పెషల్గా ఏమైనా పెడతారా? నిజంగా ఉండే మొండి బకాయిలు ఉన్నారు.
తప్పకుండా ఇప్పుడు అడిషనల్ కమిషన్ పిలుస్తాం, రివ్యూ పెట్టి ఏవైతే మొండి నాకు తెలిసినంత వరకు అప్పుడు ఉన్న సూర్యసాయి ప్రవీణ్ చెందినప్పుడు దాదాపుగా మన దాంట్లో పన్నెండు పదహైదు కోట్లు ఉంటే అన్ని రివ్యూ మ్యాక్సిమం మనము ఫాతిమా దాంట్లో అయితేనేమి అన్నిట్లో కూడా రావట్లే. ఇంకా కొన్ని ఏవో గవర్నమెంట్కి సంబంధించిన కొన్ని ఉన్నాయన్నారు. అవి ఏమేమి ఉన్నాయో మన అడిషనల్ కమిషనర్ గారు అలాగే కమిషనర్ గారిని ఎవరైతే ఈ చేస్తున్న డిప్యూటీ కమిషనర్ పిలిపించి ఏ బకాయిలు ఉన్నాయో వాటన్ని కూడా రెక్టిఫై చేసే కార్యక్రమం.
ఇక్కడ సామాన్యులకు అన్యాయం జరుగుతుంది. వెయ్యి, రెండు వేలు, ఐదు వేలు ఉండేవాళ్ళ దగ్గర వేసి బకాయిలు ఉన్నారని వడ్డీతో సహా రాబడుతున్నారు. లక్షల్లో ఉండేవాళ్ళని వదిలిపెడుతున్నారు అనేది ఒక ఆరోపణ ఉంది. ఆ పెద్ద బకాయిలు ఉండేవాళ్ళ మీద ఏమైనా ఫోకస్ పెడతారా?
తప్పకుండా నాకు తెలిసి పెద్ద బకాయిలు అన్నీ కూడా మ్యాక్సిమం రాబట్టే కార్యక్రమం జరిగింది సూర్యసాయి ప్రవీణ్ చంద్ర ఉన్నప్పుడు. ఇంకా ఎన్ని ఉన్నాయో ఒకసారి రివ్యూ చేసి వెరిఫై చేసి దాన్ని చేస్తాం.